నమస్తే, welcome to reflection. నేను మీ అమోఘ్ దేశపతి. మొఘలు పాలన కాలంలోని భూములన్నీ Waqf ఆస్తులే అయినప్పుడు శ్రీరాముడు, చంద్రగుప్తుడు, అశోకుడు పాలించిన భూభాగమంతా హిందువుల ఆస్తులే కదా. శ్రీరాముడు నేపాల్ నుంచి మాల్దీవుల దాకా సుమారు పదిహేను దేశాలను ఏలినట్టు చరిత్ర చెప్తా ఉన్నది. జాతి రాజ్యాల నిర్మాణం జరిగిన తర్వాత భరతఖండం విడిపోయింది. కానీ శ్రీరాముడు పాలించిన భూభాగం పదిహేను దేశాల పరిధిలో ఉన్నది. Nepal, Sri Lanka, Thailand, Indonesia, Cambodia, Myanmar, Malaysia, Philippines, Laos, Vietnam, Mongolia, Japan, China, Tibet, మాల్దీవులతో సహా ఈ దేశాలన్నీ కూడా శ్రీరాముడు నడియాడిన దేశాలే కదా. ఈ లాజిక్ చాలా వింతగాను ఆశ్చర్యంగాను మీకు అనిపిస్తా ఉన్నదా? లేదు. ఈ వాదన వెనుక Waqf ఆస్తుల గొడవ ఉన్నది. అదేందో తెలిస్తే నేను చెప్పే లాజిక్ కరెక్టే అనిపిస్తుంది. మన దేశంలో సుమారు ముప్పై తొమ్మిది లక్షల ఎకరాల Waqf భూమి ఉన్నది. చాలామంది Waqf చట్టానికి సవరణ ప్రతిపాదించే వరకు చాలామంది కేవలం పది లక్షల ఎకరాలుగా భ్రమపడ్డారు. కానీ కేంద్రం ఇటీవల పార్లమెంట్ వేదికగా హోంమంత్రి అమిత్ షా ప్రకటించిన లెక్కల ప్రకారం పది లక్షల రిజిస్టర్డ్ భూములు సహా మొత్తం Waqf భూములు సుమారు ముప్పై తొమ్మిది లక్షల పైచిలుకు ఎకరాలు. ఈ ముప్పై తొమ్మిది లక్షల ఎకరాల్లో కేరళ, పశ్చిమ బెంగాల్ Waqf ఆస్తులను చేర్చలేదు. వాటిని కూడా చేర్చిస్తే అది నలభై లక్షలు అవుతుంది. ముస్లిం పాలకులు చొరబాటుదారులు ఈ దేశంపైకి దండెత్తొచ్చి మన భూభాగాన్ని హింసాయుతంగా స్వాధీనం చేసుకున్న వాళ్ళు సుమారు ఆరు వందల ఏళ్ళు పరిపాలించారు. ఈ మొత్తం పాలన కాలంలో ముస్లిం పాలకులు మన భూమిని లాగేసుకున్నారు. అందుకోసం వేలాది మందిని హత్య చేసిర్రు, అవిటి వాళ్ళని చేసిర్రు, ఆలయ సంపదను ధ్వంసం చేసిర్రు. ఇట్లా స్వాధీనం చేసుకున్న భూమి ఇప్పుడు Waqf భూమిగా చెలామణి అవుతా ఉన్నది. ఔరంగజేబు గుర్రం మేత మేసిన భూమి కూడా Waqf భూమి అని బాహాటంగా నిస్సిగ్గుగా వాదిస్తా ఉన్నారు జనాలు. ఈ దేశంపైకి దండెత్తిన మొఘలు పాలకులు ఆక్రమించుకున్న భూమి మొత్తం Waqf భూమి అయినప్పుడు అంతకుముందు శ్రీరాముడు సహా అనేక మంది రాజులు పాలించిన భూభాగమంతా ఈ దేశంలోని హిందువులది కాదా అనే ప్రశ్నకు ఇది నేపథ్యం. ఇంకాస్త ముందుకు వెళ్ళి హిందూ రాజుల పాలన సాగిన భూభాగాన్ని కూడా అదే ప్రాతిపదికన హిందువులకు చెందేలా చూడాలనే వాదనలో అసంబద్ధత లేదనేది ఒక వాదన. అది నా వాదన. శ్రీరాముడు పాలించిన భూభాగం హిందువులది కానప్పుడు మొఘలు పాలకుల భూములు కూడా Waqf బోర్డుకు చెందినవనే వాదన సరైందేనా కాదా అనేది ఎవరు ఆలోచించాలి. ఇలాంటి వాదనలే చేయాల్సి వస్తే రెండు వందల ఏళ్ళు భారతదేశాన్ని పాలించిన బ్రిటిష్ వాళ్ళు ఈ భూభాగం అంతా చర్చికి చెందుతుంది అనాలి కదా. కొంచెం ఈ లాజిక్తో ఆలోచించు. Waqf బోర్డు వాదనలు ఎంత అన్యాయమో, చట్ట వ్యతిరేకమో అర్థమవుతా ఉంటుంది. Waqf సవరణ చట్టాన్ని వ్యతిరేకిస్తున్న వారి వాదన ఏంటంటే సవరణతో Waqf భూమిని మొత్తం ప్రభుత్వం స్వాధీనం చేసుకుంటుందనేది వారి వితండ వాదన. చట్ట సవరణ జరిగిన తర్వాత ప్రభుత్వం ఇప్పటి వరకు గజం స్థలాన్ని కూడా స్వాధీనం చేసుకోలే. ఈ చర్చ ఇప్పుడు ఎందుకు అనే అనుమానం కూడా మీకు రావచ్చు. ఇన్సియా వాహన్వతి, ఆశిష్ భారద్వాజులు హిందుస్థాన్ టైమ్స్ పత్రికలో revised Waqf law raises constitutional red flags పేరిట రెండు రోజుల క్రితం ఒక ఆర్టికల్ రాశారు.
Waqf చట్ట సవరణ రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమనేది వీళ్ళ వాదన. వీళ్ళ వాదన మాత్రమే కాదు, మన దేశంలోని న్యాయస్థానాల తీరు కూడా అట్లనే ఉంటుంది. అదేందో మీకు చెప్పే ప్రయత్నం చేస్తా ఈ వీడియోలో. Waqf సవరణ చట్టాన్ని వ్యతిరేకిస్తూ సుప్రీంకోర్టులో సుమారు నూట ఇరవై ప్రజా ప్రయోజన వ్యాజ్యాలు దాఖలయ్యాయి. వీటిని విచారించి Waqf సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదు పైన స్టే విధించేందుకు నిరాకరించిన సుప్రీంకోర్టు చట్టంలో కొన్ని కీలకమైన ప్రొవిజన్లను నిలిపివేస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. సుప్రీంకోర్టు నిలిపివేసిన ప్రొవిజన్లు కొత్త సవరణ చట్టానికి ప్రాణసమానమైనవి. వక్ఫ్గా ప్రకటించిన ఆస్తి ప్రభుత్వ ఆస్తా కాదా అనేది నిర్ణయించడానికి జిల్లా మెజిస్ట్రేటుకు అధికారమున్న సెక్షన్ను కూడా సుప్రీంకోర్టు నిలిపివేసింది. పౌరుల వ్యక్తిగత హక్కులపై నిర్ణయం తీసుకోవడానికి జిల్లా మెజిస్ట్రేటుకు అనుమతి లేదని తెలిపింది. అది అధికారాల వికేంద్రీకరణను ఉల్లంఘిస్తుందని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. ఇంత కీలకమైన సవరణ ప్రొవిజన్లను నిలిపివేసి కోరలో లేని చట్టాన్ని అమలు చేయమని సర్వోన్నత న్యాయస్థానం చెప్పింది. ఇదంతా తాజా చట్టానికి సంబంధించిన గొడవ. Waqf చట్టం పంతొమ్మిది వందల తొంభై ఐదుపై సుప్రీంకోర్టు న్యాయవాది అశ్విని ఉపాధ్యాయ సర్వోన్నత న్యాయస్థానంలో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ దాఖలు చేశారు. లక్షలాది ఎకరాల ప్రభుత్వ భూమిని Waqf బోర్డు ఆక్రమించుకున్నదనేది అశ్విని ఉపాధ్యాయ దాఖలు చేసిన పిల్ సారాంశం. సుప్రీంకోర్టు చాలా చిత్రమైన ప్రశ్న వేసింది ఇక్కడ. ఎక్కడ ఎక్కడ ప్రభుత్వ భూమిని Waqf బోర్డులు ఆక్రమించుకున్నాయో వివరాలు సమర్పించాలంటూ ప్రశ్నించింది. Waqf బోర్డు భూముల్లో మెజార్టీ భూములు రిజిస్టర్డ్ భూములు కాదు. రిజిస్టర్డ్ అయిన భూములు కూడా చాలా వివాదాస్పద స్థితిలో ఉన్నాయి. అదే హిందూ చారిటీ సొసైటీల పరిధిలో ఉన్న భూముల్లో ప్రతి అంగుళం చట్ట ప్రకారం సవ్యంగా రిజిస్టర్ అయిన భూములు. దేశవ్యాప్తంగా Waqf బోర్డు ఆక్రమించుకున్న పది లక్షల ఎకరాల భూముల జాబితాను కోర్టుకు వినిపించేందుకు అశ్విని ఉపాధ్యాయ ప్రయత్నించినా వినడానికి న్యాయస్థానం నిరాకరించింది. ఇకపై ఒక్క మాట కూడా మాట్లాడడానికి వీల్లేదంటూ జస్టిస్ చంద్రచూడ్ అశ్విని ఉపాధ్యాయకు చురకలంటించిండు. రిజిస్టర్ కాని భూములు, పైగా Waqf బోర్డులు ఏ భూమి తమది అని చెప్పుకుంటే అవి వారివే అయిపోతాయి. వాటిని ప్రశ్నించే అధికారం జిల్లా మేజిస్ట్రేట్లకు లేదు. ఇంత అన్యాయమైన పద్ధతిలో Waqf పరిధిలోకి వెళ్ళిన భూముల గురించి సుప్రీంకోర్టు ఒక్క మాట కూడా అంటలేదు. ఇది మన న్యాయ వ్యవస్థ స్వభావం. Waqf సవరణ చట్టాన్ని సవాలు చేస్తూ దాఖలైన పిటిషన్లపై మాత్రం ఎలాంటి ప్రశ్నలు లేకుండా కీలక ప్రొవిజన్లను నిలిపివేస్తా ఉన్నది. పంతొమ్మిది వందల తొంభై ఐదు Waqf చట్టాన్ని సవాలు చేసినప్పుడు ఎక్కడ ప్రభుత్వ భూమిని ఆక్రమించారో చెప్పమని అడిగిన సర్వోన్నత న్యాయస్థానం కొత్త చట్ట సవరణపై దాఖలైన పిల్ల విషయంలో సైతం చట్టానికి సవరణలు తెచ్చిన తరువాత ప్రభుత్వం ఎక్కడ Waqf భూమిని ఆక్రమించుకున్నదో చెప్పాలనే ప్రశ్నను మాత్రం అడగదు. అశ్విని ఉపాధ్యాయుని అడిగిన ప్రశ్నలను అసదుద్దీన్ ఓవైసీ, ఇమ్రాన్ ప్రతాప్ గడి, మహమ్మద్ జావేద్ అమానతుల్లాలను అడగదు. ఇది మన న్యాయ వ్యవస్థ స్వభావాన్ని మనకు చెప్తుంది. పంతొమ్మిది వందల యాభైలో Waqf స్థిరాస్తి మొత్తం యాభై వేల ఎకరాల భూమి మాత్రమే. డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచేసరికి Waqf ఆస్తి ముప్పై తొమ్మిది లక్షలకు పైచిలుకు ఎకరాలు. ఈ అదనపు ముప్పై ఎనిమిది లక్షల యాభై వేల ఎకరాలు ఎక్కడి నుండి వచ్చాయనే ప్రశ్నను మాత్రం మన న్యాయస్థానాలు ప్రశ్నించవు.
మన దేశంలో అన్ని ముస్లిమేతర మతాలు, హిందూ ధార్మిక సంస్థలు, చారిటీ సంస్థలకు సంబంధించిన ప్రతి అంగుళం భూమి రిజిస్టర్ అయి ఉంది. కేవలం Waqf బోర్డుల పరిధిలో ఉన్న ముప్పై తొమ్మిది లక్షల ఎకరాల భూమిలో కేవలం పది లక్షల ఎకరాలు మాత్రమే రిజిస్టర్ అయింది. మిగతా ఇరవై తొమ్మిది లక్షల ఎకరాలు ఎలాంటి అధికారిక అనుమతులు లేకుండా అన్యక్రాంత భూములు Waqf బోర్డుల పరిధిలో ఉన్నాయి. ఈ స్థితిని న్యాయస్థానాలు ప్రశ్నించవు. Waqf చట్టానికి సవరణలు ప్రతిపాదిస్తే మాత్రం కోర్టులు జోక్యం చేసుకుని కొత్త చట్టాల కూరలు పీకేస్తాయి. చాలా దేవాలయాల భూములు అన్యక్రాంతమైపోతున్నాయి. వాటి గురించి మాట్లాడం, వాటి గురించి అడగం. కానీ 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 మైనార్టీ సంతృప్తీకరణ రాజకీయ నాయకులే ఇన్నాళ్ళు కాదు, కోర్టులు కూడా చేస్తున్నాయి. ఇంకెక్కడికి పోతాం? సర్వోన్నత న్యాయస్థానం కూడా ఈ విధంగా మాట్లాడుతుంటే మనం ఎవరిని ప్రశ్నిస్తాం, ఎవరిని అడుగుతాం? బాధన, కోపమా ఎక్కడ చూపిస్తాం? Jai Hind, మేరా భారత్ మహాన్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను తప్పకుండా తెలియజేయండి. అట్ the same time ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ కూడా కొట్టండి.